ఈరోజు రాజమహేంద్రవరం స్థానిక చెరుకూరి గార్డెన్స్లో కాపు కుటుంబ సభ్యుల ఆత్మీయ కలయిక రెండు వేల ఇరవై ఐదు కాపు సంక్షేమ మరియు సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ ఆత్మీయ కలయిక కార్యక్రమంలో సంఘం గౌరవ అధ్యక్షులు రామినీడు మురళి, అధ్యక్షులు అల్లూరి శేషనారాయణ, కార్యదర్శి చింతం వీరబాబు, సలహాదారులు మీసాల నాగు, దొండపాటి సత్యంబాబు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జరిగిన సభలో శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు మాట్లాడుతూ కాపు సంఘీయుల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు Erra Venugopal Rayudu, C C C channel M D Pantham Kondalarao, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావులు మాట్లాడుతూ కాపులు ఐక్యతతో ఉంటే మరింతగా అభివృద్ధి సాధ్యమవుతుందని పేర్కొన్నారు. రామినీడు మురళి మాట్లాడుతూ మంత్రి కందుల దుర్గేష్ కృషి వలన కాపు సంఘీయుల కళ్యాణ మండపం నిర్మాణానికి మార్గం సుగమం అయ్యిందని చెబుతూ దుర్గేష్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు కాపు సంఘీయులకు అభినందన సత్కారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యనముల రంగబాబు, అడబాల రామకృష్ణ, మజ్జి రాంబాబు, గాలి గోవిందరాజు, జక్కంపూడి అర్జున్, అరిగెల బాబు నాగేంద్ర ప్రసాద్, ఎజ్జరపు మరిడయ్య, ఒక్కపాటి మురళి, చిక్కాల బాబులు, లాలిశెట్టి రామశంకర్రావు, రొక్కం అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
వన మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మురళీ గారు, అలానే గత అనేక సందర్భాల్లో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏర్పాటు చేస్తున్నారు. ఒక మంచి ఆలోచనలతో శేష్ గారు, మురళి గారు ప్రయత్నం చేస్తున్నారు. దానికి అన్ని విధాలుగా కన్స్ట్రక్టివ్ థాట్స్తో ముందుకు వెళతారు. తప్పకుండా ఆలోచనలు నెరవేరేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ మన రాజమండ్రిలో ఉన్నటువంటి మన కమ్యూనిటీలో ఉన్నటువంటి అందరినీ అన్ని ప్రాంతాల నుంచి శ్రద్ధాశక్తులతో ఆహ్వానించినటువంటి మన మురళి గారు, అలానే శేష్ గారికి, వారి మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు
మన కమ్యూనిటీ వారు ఏ పార్టీలోనే ఉండొచ్చు, ఎందులోనూ ఉండొచ్చు, అందరూ ఐకమత్యంగా ఉండాలి. మనవాడు ఎవడైతే ముందుకు వస్తే వాళ్ళని ఎంకరేజ్ చేసి పైకి తీసుకెళ్లే విధంగా ఉండాలని మేము స్థాపించడం జరిగింది. పేద విద్యార్థులను చదివించాలనే ఉద్దేశంతో, పేదవారు ఎవరైనా చనిపోతే వారికి ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి కార్యక్రమం ఇది. ఈ సంఘం ఈ సంఘం రెండు వేల పదిహేనులో స్థాపించడం అయినది. మరి పెద్దలందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా మరి కమ్యూనిటీ హాల్ కానీ హాస్టల్ కానీ సైట్ అయితే అలాట్మెంట్ జరిగింది మనకి. మీరందరూ పెద్దలందరూ ఎమ్మెల్సీ గారు కానీ మినిస్టర్ గారు కానీ అందరూ కలగజేసుకుని దానిలో ప్రొసీడింగ్స్ రాలేదు. ఆ ప్రొసీడింగ్స్ వస్తే వెంటనే మనం ప్లాన్ ఇస్తున్నారు. ప్లాన్ కూడా అప్లై చేయడం జరిగింది. మీరందరూ సహకరించాలని కోరుతూ.
చాలా సంతోషం. మనందరం కూడా ఏకీకృత భావంతో ఇక్కడ ఈ విధంగా కలుసుకోవటం అనేది. నేను చాలా సందర్భాల్లో ఈ సామాజిక సమారాధనలు ఏదైతే ఉన్నాయో ఆ కలయికకు ఒక అర్థం ఉండాలి, ఆ కలయికలోంచి ఒక కొత్త లేదా అభివృద్ధి అనేది పుట్టుకు రావాలి. అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ. ఒక సంఘటనతోటో ఒక లక్ష్యం పూర్తయితేనో అయిపోయేది కాదు. ఎప్పటికప్పుడు కొత్త లక్ష్యాలను నిర్దేశించుకుని ఆ నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాలను చేరుకునేటువంటి క్రమంలో ఒక స్పష్టమైనటువంటి కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకుని దాని మీద పనిచేస్తూ ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తూ ఉంటాను వ్యక్తిగతంగా.
ఆత్మీయ ఆత్మీయ కలయిక మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం అందరినీ కూడా ఇక్కడ ఆనందోత్సాహాల్లో చూస్తున్నందుకు. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా, అంటే మధ్య మధ్యలో ఒక్కోసారి చేసి ఆపడాలు అటువంటి మానేసి పూర్తిగా చేస్తున్నటువంటి మా సోదరులు రామినీడి మురళి, అల్లూరు శేషు, చింతం వీరబాబు, అలాగే పుచ్చు శ్రీనివాస్, ఇంకా మిగతా బృందం అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ.
రెండు కోట్ల మంది వివిధ ప్రాంతాల్లో పిలిచేటువంటి కాపులు, రెండు కోట్ల మంది పైన ఉన్నటువంటి అత్యధిక జనాభా కలిగినటువంటిది జాతి ఏదైనా ఉందంటే అది కాపు జాతి. అటువంటి జాతిలో చాలా వరకు నేను బాగా కింద నుంచి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎవరిని ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా చేయి చాచి ఎప్పుడు అడగడం అనేది లేని జాతి ఏదైనా ఉందంటే అది ఒక కాపు జాతే. ఎవరిని ఏ కష్టం వచ్చినా అది విద్యాపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఇంత చాలామందిని చూశాను నేను. అరే కనీసం కష్టం ఉంటే ఎదుటి వారికి చెప్పుకోరేంటా అని చెప్పి, అలాంటి పౌరుషం గల జాతి కాపు జాతి. నేనైతే మన మిత్రులకి నేను సలహా సూచనలు చెప్పేది ఏంటంటే, విద్యాపరంగా గతంలో రామినీడి మురళి ఈ కాపు జాతిలో ఉండేటువంటి వాళ్ళని చదివించడానికి ఒక ట్రస్ట్ ద్వారా విద్యాపరంగా చాలా కృషి చేశాడు. అలాంటిది మరలా ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసాల్లో జరిగినటువంటి ఈ యొక్క మంచి నిర్ణయం తీసుకొని మీరు ఈ యొక్క ట్రస్ట్ అంటే ఇది కుల మత వర్గాల రాజకీయ మన ఏ విధమైనటువంటి పార్టీలకు సంబంధం లేకుండా ఓన్లీ ఎడ్యుకేషన్ ట్రస్ట్గానే పెట్టి గతంలో మురళి చేశాడు, రామినేని మురళి చేశాడు. తర్వాత మరలా మరి.
ఇక్కడ వేల మందితోటి ఇక్కడ కార్యక్రమం నిర్వహించటం వారికి నిజంగా ఈ వేదిక సభాముఖంగా వారి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడికి ఇచ్చేసినటువంటి యూత్ ఎవరైతే ఉన్నారో, అలాగే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకటే విన్నపం అమ్మా, మీ అందరికీ తెలిసిన విషయమే, మీ పిల్లల్ని బాగా చదివించండి. చదువుకుంటే ఖచ్చితంగా మీ ఆర్థికంగా ఖచ్చితంగా ఎదుగుతారు. మీరు ఎవరో ఏదో చేస్తారని కాకుండా మీ పిల్లల్ని మీరు అభివృద్ధి పరిచేలాగా మీరు రోజు వారికి మీకున్న కష్టాలు నష్టాలు అన్నీ వివరించి చెప్పాలి. వాళ్ళకి మీకు ఎంత ఆస్తి ఉంది, మీకు ఎంత అప్పు ఉంది అనేది వివరంగా మీ పిల్లలకి తెలియజేసినట్లయితే వారు ఖచ్చితంగా అభివృద్ధిగా అభివృద్ధి బాటలో వెళ్తారు. మంచి చదువులు చదువుకుంటే వాళ్ళ జీవితం బాగుపడుతుంది. వాళ్ళ జీవితం బాగుపడితే మన జాతి మొత్తం బాగుపడుతుంది. కాబట్టి మీ పిల్లలకి ఖచ్చితంగా హితబోధ చేయవలసిందిగా కోరుతూ.
ఆ మద్దింశెట్టి వెంకటేశ్వరరావు రండి సార్, ఒకసారి స్టేజ్ మీదకి రండి సార్. కోరుతున్నాను.
అన్నగారు దగ్గరికి రండి. అన్నగారు అన్నగారు కొద్దిగా.